ప్రతి వ్యక్తి జీవితానికి తప్పనిసరిగా ఓ గమ్యం అంటూ ఉండి తీరుతుంది.
వ్యక్తి జీవితం గమ్యం అంటూ గమ్యం అంటే మనిషి చేరవలసిన
గమ్యం అంటే ఓ మనిషి చేరవలసిన స్థానం. ఇక్కడ స్థానం అంటే సాధించాలనుకున్న లక్ష్యం అని అర్థం. ఆ గమ్యాన్ని, లక్ష్యాన్ని మనం ముందుగానే నిర్దేశించుకోవాలి.
గమ్యాన్ని నిర్దేశించుకోవాలి.
గమ్యాన్ని చేరుకోవడాన్ని విజయం సాధించడం అంటారు.
గమ్యాన్ని చేరుకోవడానికి విజయం సాధించాలి.
దీన్నే ఆశయ సాధన అని కూడా అంటారు.
ఆశయ సాధన లక్ష్య సాధన కృషి
ఈ లక్ష్య సాధన కృషే మానవుణ్ణి ఉత్తేజన చేస్తుంది. జీవితం మీద ఆశను, విజయాన్ని సాధించాలనే తృష్టను రేకెత్తిస్తుంది.
విజయాన్ని సాధించాలని
గమ్యం అంటే జీవితంలో చేరాల్సిన చరమస్థానం.
గమ్యమంటే చేరాల్సిన చరమస్థానం.
అక్కడికి చేరాలంటే వ్యక్తికి అత్యంత కృషి, సాధన, శక్తి సామర్థ్యం, పట్టుదల ఉండాలి.
అక్కడికి చేరాలంటే
ఆశలు, ఆశయాలు అందరికీ ఉంటాయి.
ఆశలు, ఆశయాలు అందరికీ సాధించగల
అయితే వాటిని సాధించగల సామర్థ్యం కొందరికే ఉంటుంది. ప్రయత్నించినా అది కొందరికే సాధ్యపడుతుంది.
ప్రయత్నించిన అందరికీ సాధ్యం.
లక్ష్య సాధనకు ముఖ్యంగా మూడు విషయాలు తెలుసుకోవాలి.
ముఖ్యంగా మూడు విషయాలు తెలుసుకోవాలి.
వాటిలో మొదటిది, మనం సాధించదలిచిన గమ్యం, ఆశయం నిర్దిష్టంగా ఉండాలి.
వాటిలో మనం సాధించదలిచిన
ఇక రెండవ దాని విషయానికి వస్తే మన గమ్యం సాధనయోగ్యంగా ఉండాలి.
ఇక రెండవ దాని సాధన యథార్థ
యథార్థమైనదిగా, ప్రకృతి సిద్ధంగా, న్యాయబద్ధంగా, ఆచరణయోగ్యంగా ఉండాలి.
న్యాయ ఆచరణ యోగ్యంగా దాన్ని మనం దర్శించగలగాలి.
దాన్ని మనం స్పష్టంగా దర్శించగలగాలి. ఇక మూడవది, మనం మన గమ్యం చేరడానికి ఎంతకాలం పడుతుందో మనకు తెలియాలి.
ఇక
అందుకు సంబంధించిన పూర్తి వివరాలు మన దగ్గర ఉండాలి. గమ్యం చేరడానికి స్పష్టంగా కాల నిర్ణయం చేసుకోవాలి.
గమ్యం చేరడానికి కాల నిర్ణయం చేసుకోవాలి.
ఆ కాలపరిమితిలోనే మనం మన లక్ష్యాన్ని సాధించగలగాలి.
ఆ కాల పరిమితిలో మనం సాధించగలగాలి.
ఆవేశాలతో అనుకున్న గమ్యం చేరలేం.
ఆవేశంతో ఉన్న గమ్యం
సక్రమమైన ప్లానింగ్ అవసరం.
ప్లానింగ్ అవసరం.
మనం ఏ దిశగా పయనిస్తున్నాం అన్న విషయంపై స్పష్టమైన అవగాహన ఉండాలి.
అవగాహన ఎప్పటికప్పుడు మనం
ఎప్పటికప్పుడు మనం మన పనితీరును గమనించుకుంటూ అవసరమైతే మనల్ని మనమే సరిదిద్దుకుంటూ పురోగమించాలి.
మనల్ని మనమే పురోగమించాలి.
చూశారు కదండి, లక్ష్య సాధన మానవ జీవితానికి ఎంత అవసరమో. మరి మన నెక్స్ట్ వీడియోలో గమ్యాన్ని చేరడానికి మనకేం కావాలో చూద్దాం.
మనం
ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి.
తప్పకుండా ఇలాంటి తెలుసుకోవాలని
ఇలాంటి మరెన్నో మంచి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా Telugu Rahasyam ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.
సబ్.